ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపస్య శ్రీపాద శ్రీవల్లభ దిగంబరస్య శ్రీ గురు దత్తాత్రేయం నమోస్తుతే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ గురు దత్తా దిగంబర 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 జయ గురు దత్తా దిగంబర. స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. మనం ఈ ముప్పై తొమ్మిదవ రోజున ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో కలియుగంలో మొట్టమొదటి దత్త అవతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురుడు అని పిలువబడే శ్రీ నృసింహ సరస్వతి గురు మహారాజ్ స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ గ్రంథం ఆధారంగా మనం ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి అంశములను గురు కటాక్షార్థం చేత, గురు కృపా కటాక్షం చేత మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, గాణగాపురంలో సోమనాథుడు అనేటువంటి శాస్త్ర సంపన్న బ్రాహ్మణుడు ఒకడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి గంగాదేవి అనేటువంటి పతివ్రత శిరోమణి అయినటువంటి భార్య ఉండేది. ఆమెకు అరవై సంవత్సరముల వయస్సు వచ్చినా పిల్లలు పిల్లలు మాత్రం పుట్టలేదు, గొడ్రాలుగా మిగిలిపోయింది. ఆమె ప్రతిరోజు కూడా శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారిని దర్శించి భక్తి శ్రద్ధలతో మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం, సాధురూపాయ మంగళం, సాధురూపాయ మంగళం.
అని గురుదేవులకు అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో హారతి ఇచ్చి ఇంటికి వెళ్ళేది. శ్రీగురుడు ఆమె యొక్క మనోభిలాష, ఆమె మనస్సులో ఉన్నటువంటి కోరికను తెలుసుకుని ఆమెతో అన్నారమ్మా, నీకు ఈ జన్మలోనే సంతతి సౌఖ్యం లభిస్తుంది, సంతతి సౌఖ్యం లభిస్తుంది అని ఆమెను ఆశీర్వదించారు అని చెప్పి వదిలేలా ఆమెకి విధానం కూడా చెప్పారు. సంగమం దగ్గర ఉండేటువంటి అశ్వత్థ వృక్షాన్ని పూజించు అని చెప్పారు. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుని మనం ప్రదక్షిణ చేసినప్పుడు అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకంతో ప్రార్థన చేస్తూ ఉంటాం. మూలతో బ్రహ్మరూపాయ, మూలంలో బ్రహ్మదేవుడు ఉన్నాడు. మధ్యలో విష్ణురూపిణి, మధ్యలో విష్ణుమూర్తి. అగ్రత శివరూపాయ, చివరిన ఎవరున్నారంటే శివుడున్నాడు అని చెప్తారు. వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుని ప్రార్థన మనం ప్రదక్షిణలు చేసినప్పుడు ఈ శ్లోకాన్ని స్మరిస్తూ ఉంటాం. ఈ సందర్భంలోనే ఒక్క మాటను కూడా చెప్పాలి. ప్రతిరోజు కూడా పూజించేటువంటి ఆచారం ఉన్నవాళ్ళు ఏ రోజును కూడా ఆ అశ్వత్థ వృక్షంగా రావి చెట్టుని తాకరాదు. శనివారం రోజున మాత్రమే ఆ రావి చెట్టును ముట్టుకోనేటువంటి అధికారం మనకు ఉన్నదని శాస్త్రంలో తెలియజేశారు. అందరూ ఈ ప్రదక్షిణం చేసేటువంటి వారందరూ కూడా ప్రతినిత్యము కూడా రావి చెట్టుని వెళ్ళి త్రాకుతూ ఉంటారు. అలా త్రాకకూడదు. ఓ కేవలం శనివారం రోజున మాత్రమే మనం ఆ రావి చెట్టును తాకేటువంటి అధికారం ఉన్నది. శనివారం రోజున ఎలాగైతే ఆ ప్రదక్షిణ చేసే ఆచారం ఉంటుందో, ఎవరికైనా ఆ నవగ్రహ బాధలు ఉన్నట్లయితే శనేశ్వర ప్రార్థనలు ఆ రావి చెట్టు కింద కూర్చుని కనుక చేసినట్లయితే వారికి గ్రహ బాధలు తొలగుతాయని కూడా శాస్త్రంలో తెలియజేశారు పెద్దలు. ఇవన్నీ కూడా ఈ విధానములన్నీ కూడా సద్గురుదేవుల యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుని విధి విధానముల ద్వారా మనం అందరం కూడా ఆచరించుకుని కృపా కటాక్షములకు మనం త్రినాథుల యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. అలాగే త్రినాథ వ్రతంలో కూడా ఈ రావి చెట్టు ఆకులతో మనం పూజ చేసేటువంటి ఆచారం ఉన్నది. అంచేత మనం ఆ విధానాన్ని కూడా పెద్దల దగ్గర, అనుభవజ్ఞుల దగ్గర మనం తెలుసుకుంటూ ఉండాలని తెలియజేస్తూ తిరిగి మనం కథలోకి వెళుతున్నాం. అలా స్వామివారు శ్రీ గురు నృసింహ సరస్వతి గురు మహారాజ్ ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీకి ఈ విధంగా చెప్పారు. సంగమ సంగమం దగ్గర ఉండేటువంటి అశ్వత్థ వృక్షాన్ని పూజించమని. అలా ఆజ్ఞాపించగానే గంగాదేవి గురుదేవులు చెప్పినటువంటి సేవను ప్రారంభించింది. మూడవ రోజునే ఆమెకు ఒక దివ్య కలలో ఒక దివ్య స్వప్నం వచ్చింది. దైవం యొక్క అనుగ్రహం కాదు, ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం ఆమె కలిగింది. గురువు యొక్క అనుగ్రహం కలిగిందా దైవం యొక్క అనుగ్రహం క్షణకాలంలో కలుగుతుంది. అంచేత మనందరం కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందాలి అని తెలియజేస్తూ మరలా ఆమె మరలా శ్రీగురుని యొక్క దర్శించి భక్తిపూర్వకంగా గురుదేవులకు ఏడు ప్రదక్షిణములు చేసి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసింది. అప్పుడు శ్రీగురుడు ప్రసన్న వదనంతో ఆమెకు రెండు ఫలాలు ఇచ్చారు. అప్పుడు ఆమె బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణలు దానములు ఇచ్చి భోజనాలు కూడా పెట్టింది. తర్వాత ఆ గురుదేవులు ఇచ్చినటువంటి ఆ దత్త ఫలాన్ని ఆ దంపతులు కూడా భక్షించారు. అదే రోజున ఆమె తిరిగి రజస్వలైంది. త్వరలోనే గర్భం ధరించింది. గురుదేవుల యొక్క అనుగ్రహం అటువంటిది. మరి గురు కృపా కటాక్షం కలిగింది. గొడ్రాలు కూడా సంతతి సంతతి మంతురాలైంది. ఈ వింతకు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణుడు విధిపూర్వకంగా సీమంత ఉత్సవం చేయించాడు శక్తి కొలది. అలా ఒక శుభ సమయంలో ఆమెకు చక్కటి కుమార్తె కలిగింది. పదకొండవ రోజు స్నానం చేశాక వారు ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క పాదాలపై ఉంచారు. అప్పుడు శ్రీగురుడు ఆ కుటుంబం మొత్తాన్ని ఆశీర్వదించారు. గురు కృప వల్ల వారికి మరలా ఒక కొడుకు కూడా పుట్టాడు. గురు భక్తి వల్ల, శ్రీగురుడి యొక్క ఆశీర్వచనం వల్ల ఆ గంగాబాయి, కొన్ని గ్రంథములలో గంగాదేవి అని ఉన్నది, కొన్ని గ్రంథములలో గంగాబాయి అని కూడా ఉంది. ఆమె అనంతమైనటువంటి సౌఖ్యములు అనుభవించింది. నిజమైనటువంటి భక్తులు ఎవరైతే గురుభక్తిగా సేవ చేసుకుంటూ ఉంటారో వాడు శ్రద్ధతో వారందరూ కూడా శ్రీగురుడి వల్ల పొందలేనటువంటిది.
అందుకనే రాఘవేంద్ర స్వామి వారిని కూడా చేసినప్పుడు పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే అంటారు. గురువు యొక్క అనుగ్రహం ఉంటే కామధేనువు కల్పవృక్షము కూడా మన ఇంట్లో ఉన్నట్టుగానే మనం భావించాలి. వారి ఇవ్వలేనిదే ఉంది, కామధేనువు ఇవ్వలేనిదే ఉంది, కల్పవృక్షం వాళ్ళకి కానిదే ఉన్నది. అంచేత గురువులను అత్యంత భక్తితో శ్రద్ధతో ప్రార్థన చేస్తే ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి విధంగా గొడ్రాలకు కూడా సంతతి కలిగజేసినటువంటి స్వామివారు మామూలుగా భక్తులకి కూడా అదే మాదిరిగా వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, సంతతిని ప్రసాదిస్తారు. వారి యొక్క మహిమ చేత, వారి యొక్క కృపా కటాక్షముల చేత, వారి యొక్క కరుణారస దృష్టితో కటాక్షం చేత భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారని ఇప్పటికీ కూడా అనేక మంది గాణగాపూర్ వెళ్ళి అక్కడ స్వామివారిని అర్చించి సేవ చేసి నిద్ర చేసి అక్కడ సంగమక్షేత్రంలో కూడా స్నానం చేసి అనేకమైనటువంటి అనుభూతులను, దివ్య భవ్యమైనటువంటి అనుభూతులను చెంది వారి యొక్క కోరికలు నెరవేర్చుకున్నటువంటి సంఘటనలు అనేకం మనం వింటూ ఉంటాం. స్వయంగా మనకి కూడా కలుగుతూ కలగడానికి మనం కూడా అదే అదే రీతిగా మనం కూడా ఆచరణ చేసి మనందరం కూడా గురు కటాక్షాన్ని పొందుదామని తెలియజేస్తూ ఈ అధ్యాయంలో మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. అపరాధ శ్రీచరణ మమ చీత శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.